హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఏపీలో ఆసరా పెన్షన్లకు సంబంధించి జస్ట్ ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఎవరైతే ఏపీలో aasara pension తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి ఆసరా పెన్షన్లు ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. సో aasara pension తీసుకునే వారికి ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొని రాబోతుంది. సో అసలు aasara pension అనేవి ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎప్పటి వరకు పంపిణీ చేస్తారు, అలాగే వాటితో పాటు ప్రభుత్వం తీసుకుని రాబోతున్న ఆ కొత్త రూల్స్ ఏంటో వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే aasara pension తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. ఫ్రెండ్స్, ఏపీలో aasara pension తీసుకునే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ రోజు నుంచి ఆసరా పెన్షన్లు పంపిణీ చేయబోతుంది. సో ప్రతి నెల కూడా 1వ తారీఖున ఏపీ ప్రభుత్వం ఆసరా పెన్షన్లు పంపిణీ చేసేది. కానీ ఈసారి ఒక 2 రోజుల ముందుగానే ఆసరా పెన్షన్లు పంపిణీ చేయబోతుంది ప్రభుత్వం. సో aasara pension ఎవరైతే తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి ఆసరా పెన్షన్లు పంపిణీ చేయడం స్టార్ట్ చేసి మరొక 2-3 రోజుల వరకు ఏపీలో ఆసరా పెన్షన్ అన్ని కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఎవరైతే ఏపీలో aasara pension తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా రెడీగా ఉండండి. సో మీ ఇంటికి aasara pension అనేది రాబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల వీడియో అనేది మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీటితో పాటు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారికి సంబంధించి ఏపీలో ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకుని రాబోతుంది. సో ఎవరైతే aasara pension తీసుకునే దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా UDID కార్డులు పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉంది. ఆల్రెడీ తెలంగాణలో వికలాంగులందరికీ కూడా ఈ UDID cards అనేవి పంపిణీ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏపీలో కూడా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ UDID cards అనేవి పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది.